అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని పదమూడవ భాగం. అభి నందు కోసం ఒక ఇల్లు రెంట్కి తీసుకొని అక్కడికి ఎలాగైనా తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తాడు. అలా వెళ్లేదారిలో నందుతో టిఫిన్ తినేలా చేసి కొంచెం ముందుకు వెళ్ళాక కుల్ఫీ బండి కనిపించగానే అదొకటి కొనిస్తాడు. జీవితంలో మొదటిసారి కుల్ఫీ తింటూ రుచి బాగుందని అనుకుంటూ ఇంకోటి తీసుకుని ఉంటే బాగుండేది కదా, అంజీకి కూడా ఇచ్చేవాళ్ళం. అంజీకా? అభి ఆశ్చర్యంగా అడిగాడు. అంజీకే, మనలాగే తినేస్తాడు, రుచి బాగుంది కదా. చిన్నపిల్లలా చెప్తున్న నందు ముఖం చూసి, పిచ్చి నందు, దేవుడు తోడున్నాడని చెప్పి ఆంజనేయ స్వామికి కూడా ఐస్ క్రీం పెడదామనుకుంటుంది. ఈ టైం ఏదో బాగుందే, నానమ్మకి తాతయ్యకి మతిమరుపుతో పాటు ఇల్యూషన్స్ కూడా ఉన్నాయని చెప్తే, ఏదో ఒక కథ ఊహించి చెప్పామనుకో నమ్మేసి త్వరగా వస్తుంది. ఓకే మనసులోనే అనుకుని, ఏంటోనండి మిమ్మల్ని చూస్తే నాకు మా నానమ్మ గుర్తొచ్చింది. తను కూడా మీకులాగే ఎప్పుడూ ఎవరో ఉన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటుంది. అవునా, నాకు మా నానమ్మంటే చాలా ఇష్టమండి. నందు అనగానే, ఒరే అభిగా, ఏం మాట్లాడాలని ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు తన నానమ్మని గుర్తు చేయటం అవసరమా, నోర్మొయ్ అని గొనుక్కుంటున్న అభితో, ఏమండి, ఈ సిటీలో పనులేమన్నా తొందరగానే దొరుకుతాయా? పనులా? పనులు మీకెందుకండి, అయినా చెయ్యాల్సిన అవసరం ఏంటి? నాకు పని కావాలండి, అందుకోసమే ఈ ఊరొచ్చాను. ఆహా అలాగా, దొరుకుతాయి దొరుకుతాయి, నేను ఇప్పిస్తానుగా మీకు. అవునా, చూస్తారా, చాలా thanks అండి. మీ పేరేంటి? నా పేరు అభి, అభిరామ్ అని టక్కున చెప్పేశాడు. అభిరామా? నందు నోట్లో తన పేరు వినపడగానే వెంటనే నాలుక కరుచుకొని, నా పేరు అభిరామ్, బాగుంది కదా. ఎందుకలా అంతలా ఆశ్చర్యపోతున్నారు? ఆ పేరు గల వాళ్ళు ఎవరైనా మీకు చుట్టాలున్నారా? చుట్టాలా? ఆహా, అలాంటిదేమీ లేదు, ఎవరూ లేరు. కళ్ళు దించుకొని చేతులు చూసుకుంటూ కూర్చుంది. నా భర్త పేరు అదే అని చెప్పలేకపోతే కనీసం నా అత్త కొడుకు పేరు అదే అని చెప్పొచ్చుగా అని లోలోపల సనుక్కుంటూనే, ఇంతకీ మీ పేరేంటి అని అడిగాడు. నా పేరు నందిత, తలెత్తి అభి కళ్ళల్లో చూస్తూ చెప్పింది. ఏంటి, మీ పేరు నందితానా? అందరూ మిమ్మల్ని నందు అని పిలుస్తారా ముద్దుగా? ఉత్సాహంగా అడిగాడు అభి. లేదండి, మా నానమ్మ ఒక్కతే అలా పిలిసేది. అవునా, ఇంతకీ ఆవిడెక్కడున్నారు? మీది ఈ ఊరేనా? ఆవిడిప్పుడు లేరండి. సరే, నా వివరాలు తర్వాత, మీ బాధేంటో చెప్తా అన్నారుగా, చెప్పండి.
నా కథ ఏంటంటే అది చాలా పెద్ద కథండి, మీకోసం చిన్నగా చెప్తాను. నాకు నా మరదలకి ఎవరూ లేరు. ఇద్దరం ఇక్కడే ఒక పెద్దవాళ్ళ దగ్గర ఉంటున్నాం. వాళ్ళని నేను నానమ్మ తాతయ్య అని పిలుస్తాను. నేనేమో వాళ్ళ పొలం పనులు బయట పనులు చేస్తాను. నా మరదలేమో వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పనులు చేస్తుంది. ఈ మధ్య నా మరదలు ఒకటే గోలండి, అమ్మమ్మ నన్ను బాగా విసిగిస్తుంది, ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉండి వాళ్ళని నేను చూసుకోలేను అని. ఎవరూ లేని మమ్మల్ని నమ్మి వాళ్ళ దగ్గర పెట్టుకున్న వాళ్ళని అలా ఎలా వదిలేస్తాను చెప్పండి, మీరే చెప్పండి. నందు మొహంలో ఎట్లాంటి భావం లేదు. అయ్య బాబోయ్, దీని నుండి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనసులోనే తిట్టుకుంటూ ఎక్కడికి వద్దు అని గట్టిగా చెప్పాను. అంతే, పొద్దున్నే నా పర్సు కొట్టేసి నేను వెళ్తున్నాను అని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయిందండి. దానికోసమే వెతుకుతూ వెతుకుతూ తిరుగుతుంటే మీరు కనబడ్డారు. అవునా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోయారా? పోలీస్ కంప్లైంటా? అది అంటే అంటే అది కావాలని వెళ్ళిపోయింది కదా, ఎలా కంప్లైంట్ చేస్తాను చెప్పండి. పైగా తనకు అనకాపల్లిలో స్నేహితురాలుంది, అక్కడికే వెళ్ళుంటుందిలేండి. నేను వెళ్ళి బతిమాలినా ఇక రాదు. తడబడుతూనే నోటికొచ్చిన అబద్ధం చెప్పాడు అభి. మరి మీరే ఈ విషయం మీ నానమ్మ వాళ్ళకి చెప్పేయండి. అది కష్టంలేండి, కొంచెం తేడాగా ఉంటారు, చాలా మతిమరుపు, వాళ్ళకి ఏమీ గుర్తుండదు. పిల్లలు వదిలేస్తే ఒంటరిగా ఉంటూ మాకు ఆశ్రయం ఇచ్చారు. నన్ను నా మరదల్ని వాళ్ళ సొంత మనవడు మనవరాలు అనుకుంటున్నారు. నా బట్టలు బండి చూడండి, వద్దన్నా సరే వాళ్ళ అతి ప్రేమతో పని వాళ్ళని కూడా సొంత మనుషుల్లా చూసుకుంటారు, అన్నీ కొనిపెడతారు. చిన్న దెబ్బ తగిలినా సరే గుండె ముక్కలైనట్టు బాధపడతారు. నిజం తెలిసిందనుకోండి ఇక వాళ్ళు వెళ్ళిపోవడం ఖాయం అంటూ చేతులు పైకెత్తి చూపించాడు. అయ్యయ్యో అలా అనకండి, నాకు ఎలాగో పని కావాలి, వాళ్ళ దగ్గర నేను పని చేస్తాను, నన్ను తీసుకెళ్తారా? అయ్య బాబోయ్, మీరా? మీరు అలా ఇళ్లల్లో ఉండి పెద్దవాళ్ళని చూసుకోగలరా? ప్రేమగా చూసుకోవాలి వాళ్ళని. చూసుకుంటానండి, నాకు పెద్దవాళ్ళని చూసుకోవడం బాగా తెలుసు. మరి వాళ్ళు ఏం మాట్లాడినా కూడా మీరు కోపం తెచ్చుకోకూడదు. లేదండి, నా సొంత వాళ్ళన్నట్టు చూసుకుంటాను. నాకు ఎలాగూ ఎవరూ లేరు. నందు అలా అనకు, ఎవరూ లేరని, నేనున్నా నందు నీకోసం అని ఎన్నో మాటలు మూగగా అనుకొని సరే పదండి వెళ్దాం. బయటికి మాత్రం ఆ ఒక్క మాట అనగలిగాడు. సరే బండెక్కండి. బండెందుకండి, ఇలాగే నడిచి వెళ్ళిపోదాం కదా.
వాళ్ళిల్లు ఇక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంత రాత్రిపూట అలా వెళ్ళడం మంచిది కాదండి. ఎక్కండి, నేను మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్తాను కదా. సరే అని తల ఊపి అంజివైపు చూసింది నందు. ఈలోపు అభికి వాళ్ళమ్మ నుండి ఫోన్ వచ్చింది. ఈరోజు రావడం కుదరదు, మళ్ళీ మాట్లాడతా అని చెప్పి పెట్టేశాడు. తలకి హెల్మెట్ పెట్టుకుని ఎక్కారా అని అడిగాడు. తను ఎక్కి కూర్చుని అంజిని మాత్రం ఇద్దరి మధ్య కూర్చోపెట్టింది. చలిగా అనిపించటంతో ఓనీని తన చుట్టూ కప్పుకొని కూర్చుంది. అంజికి కూడా కలిపి కప్పేసింది. బండి కుడి అద్దంలో నుంచి నందు ఓని తన వీపు మీద కనపడేసరికి నవ్వుకుంటూ బండిని ముందుకు ఉరికించాడు. కొన్ని నిమిషాల ప్రయాణం తర్వాత నడుం మీద చేతులు ఉండటం చూసి గిలిగింతలు పెట్టినట్టే మెలికలు తిరిగిపోతూ, నందు అక్కడ చేతులు తీయి, కావాలంటే భుజం పట్టుకో అని నవ్వుకుంటూ చెప్పాడు. అభి ఎందుకు మెలికలు తిరుగుతున్నాడో అర్థం కాక అభి అని పిలుద్దామని నోరు తెరిచి అభి అంటే అతను గుర్తొచ్చి రామ్ అంటూ పిలిచింది. చెప్తుంది నీకే, నడుం మీద చేతులు తీ, భుజం మీదెయ్యి. కాసేపటికి అభికి ఎవరో తెలియని తనని నందు అలా పట్టుకుంటుందని కోపం తెచ్చుకొని, నందు దిగు ముందు అని గట్టిగా అరిచాడు. అభి బండి ఆపడంతో అతడి మీద నుండి చేతులు తీసేశాడు అంజీ. ఎందుకు అరుస్తున్నాడో అర్థం కాక క్రిందకి దిగి అభి ముందుకొచ్చి నిల్చుంది నందు. నేను పట్టుకుంటే బ్యాడ్ టచ్ అన్నావు, మరి నువ్వు చేస్తుందేంటి? సీరియస్గా అడిగాడు. ఆ మాటకి బెదిరిపోయి, నేను బండెక్కడం ఇదే మొదటిసారండి, పడిపోతానని భయమేసి ఆ హ్యాండిల్ గట్టిగా పట్టుకుని కూర్చున్నాను. హ్యాండిల్ అంటే బండి పక్కన ఉంటుంది, వెనకాల, నా నడుం మీద కాదు. ఈలోపు అభి నడుం మీద అంజీ మళ్ళీ చేతులు వేశాడు. నందు ముందుంటే నడుం మీద చేతులు వేసేది ఎవరా అని వెనక్కి తిరిగి చూసేసరికి అంజీ ఇకిలిస్తూ కనిపించింది. అయ్య బాబోయ్, కోతి కోతి అని అరుస్తూనే బండికి స్టాండ్ వేసి అలా ఉంచేసి పారిపోదాం పదండి అని నందు చేయి పట్టుకుని పరిగెత్తబోయాడు. కాని నందు భయపడకుండా నిల్చునేసరికి నందు వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు. అభి భయపడ్డం చూసి వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంది నందు. <laughs> అది అంజీ అండి, నా ఫ్రెండ్, మీరేం భయపడకండి, ముందుకొచ్చి నిల్చోండి. నిజంగానే ఏమీ చెయ్యదు కదా? అంజీ నందు చేయి పట్టుకుని నిల్చోవటంతో ఇద్దరి ముఖాలు మార్చి మార్చి చూసి నవ్వాపుకుంటున్న నందు ముఖం చూసి లోపలే ఉడుక్కున్నాడు. ఓహో, నీకు ఈ కోతి ఫ్రెండా? ఎవరికి వాళ్ళే దొరుకుతారులేండి అనగానే నందు కోపంగా చూసింది. ఓకే, సారీ సారీ, మీలాంటి జంతు ప్రేమికులకు వాటిని వాటి జాతి పేరు పెట్టి పిలిస్తే కోపం కదా. ఓకే, దాని పేరేంటో? వెటకారంగా అంటున్న అభిని కోపంగా చూస్తూ అంజి అని సమాధానమిచ్చింది. అంజినా?
ఓహో, పొద్దుటి నుండి నువ్వు పిలుస్తున్న అంజీ అంటే ఇదేనా? నేనింకా ఏ ఊహల్లో బ్రతుకుతున్నారో అనుకున్నాను. Thank God. ఏమన్నారు? పొద్దుట్నుంచా? ఆ పొద్దుటి నుండి కాదు, ఇందాక ఇందాక అనబోయి పొద్దుట అన్నాననమాట. ఇప్పుడు ఏమంటారు? మీ ఫ్రెండ్ని కూడా ఇంటికి తీసుకెళ్లాలా? అవును అన్నట్టు తలూపింది నందు. మాటకి సమాధానంగా తలూపకపోతే నోటితో బదిలివ్వచ్చుగా. అయినా కోతులతో స్నేహం చేస్తే ఇంతే, సైకిల్ కాక మాటలెలా వస్తాయి అని మనసులోనే గొనుక్కుంటూ ఇది అనేసరికి నందు కోపంగా చూసింది. అదే అదే మన అంజీ ఎవరిని కరవదు కదా? లేదండి, మీరలా భయపడనవసరం లేదు. మంచి వాళ్ళని ఏమీ చేయదు. అబ్బో, అవతల వాళ్ళు మంచి వాళ్ళని కనిపెట్టడానికి మీ దగ్గర ఏమైనా డిటెక్టర్స్ ఉన్నాయా, లేక మొహాల మీద రాసి పెట్టుందా? అభి వెటకారంగా అనేసరికి కోపంగా చూస్తున్న నందు కళ్ళని చూసి తగ్గిపోయాడు. చూడండి, అంజీ ఎవరిని కరవకూడదు, గీరకూడదు, ఏమీ పాడు చేయకూడదు. ఈ విషయాలన్నీ దానికి చెప్పండి. అంతేకాకుండా నాతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయమని చెప్పండి అనగానే అంజీ అభి ముందుకొచ్చి నిలబడింది. అదేం లేదండి, మీరు నా మీద అరుస్తున్నారేమో అనుకొని మీ మీదకి రాబోయిందంతే. మీరు నా మీద అరవట్లేదు కదా, అందుకని ఆగిపోయింది. మీ జోలికి ఇక రాదు, మీరేమీ కంగారు పడకండి. సరే బండెక్కండి, కానీ మీరు నా వెనక కూర్చొని దాన్ని వెనకాల కూర్చోపెట్టండి. అయ్యయ్యో, అది చిన్నదండి, పడిపోతుంది. నందు అలా అంటుంటే ముద్దుగా ఉన్న తన ముఖాన్ని చూసి మైమర్చిపోయాడు. ఇంకా మరేం మాట్లాడలేక, సరే కూర్చోనివ్వండి గాని నన్ను పట్టుకోవద్దని చెప్పండి. అంజీ, మాట విన్నావు కదా, ఆ అబ్బాయిని మటుకు ముట్టుకోకు, సరేనా? ఆ మాట విన్న అభి, అబ్బో కోతిని కోతి అనకూడదు గాని నన్ను మాత్రం అబ్బాయి అనొచ్చు అని మనసులోనే ఉడుక్కున్నాడు. ఆ వీధిలో ఆ ఇల్లు ఎక్కడుందో చూసుకోవడానికి రెండు మూడు రౌండ్లు అటూ ఇటూ వేసి చివరికి ఎక్కడుందో చూసుకున్నాడు. ఆ ఇదే ఇల్లు అనుకుంటా, దిగండి. అభి మాట అర్థం కాక, మనం వచ్చింది మీ ఇంటికి కాదా అండి? ఆ మనింటికే, మనం వచ్చింది మనింటికే. మీరు ముందొక అనుమానం వెనకాల ఒక అనుమానం నాకు పెట్టకండి. ఇంకాసేపు ఉంటే నాకు ఏడుపు వచ్చేలా ఉంది. మీకు చెప్తున్నా కదా, మా నానమ్మ తాతయ్యతో ఉండి ఉండి నాకు కూడా కొంచెం మతిమరుపు వచ్చిందని. పదండి ఇంట్లోకి వెళ్దాం. నందు మనసులో కొంచెం భయంగానే ఉన్నా పక్కన అంజీ ఉందనే ధైర్యంతో అభి వెనకాల వెళ్ళింది. మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి, చూడండి, ఆ పెద్దావిడ ఏం మాట్లాడినా నన్ను అనుమానించినట్టు ఆవిడ్ని కూడా అనుమానించకండి. పదే పదే కోపంగా చూడకండి. మీరు ఏమన్నా ప్రేమగా ఉండలేదనుకోండి, వాళ్ళిక అని చేతులు పైకి చూపించాడు. ఇంకోసారి వాళ్ళ గురించి అలా అనకండి, నేను అలా చెయ్యనని చెప్తున్నాను కదా, పెద్దవాళ్ళ గురించి అలా అనొద్దు. ఓ గాడ్, పోనీలే, ఇలా అయినా బెదురుతుంది మనసులోనే అనుకుంటూ సరే పదండి. గేటు తీసిన శబ్దం విని లోపలికొస్తున్న వాళ్ళకి ఎదురెళ్ళాడు బాలు. ఒరేయ్, అన్నీ చెప్పమన్నట్టు చెప్పావుగా, బాలు చెవిలో గుసగుసగా అన్నాడు అభి. అన్నీ అలాగే చెప్పారా, నేను తర్వాత వచ్చి కలుస్తాను, బాయ్రా అభి. బాలు నందు వైపు కొంచెం భయంగా కొంచెం కోపంగా పలకరింపుగా నవ్వి వెళ్ళిపోయాడు. వాడు నా ఫ్రెండ్ అండి. నీ బాధితుడు కూడా. ఏంటి? అమ్మా, అంత అమాయకంగా అడగకమ్మా, నువ్వెంత గడిసిదానివో చూసా కదా అన్నట్టు నందు వైపు చూసి పదండి వెళ్దాం అని అన్నాడు. వీళ్ళిద్దరూ గుమ్మం ముందుకి రాగానే వీళ్ల కోసమే ఎదురు చూస్తున్న జానకమ్మ గారు ఎదురెళ్ళి మొదటిసారి చూస్తున్న నందును చూసి బాధ అణుచుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ తనని గట్టిగా హత్తుకున్నారు. నందుకిదంతా అయోమయంగా ఉంది. పొద్దుటే వెళ్ళిపోయిన మనవరాలి కోసం ఇంతగా ఆరాటపడుతున్నారేంటి అని. నందు, చెప్పా కదా కొంచెం తేడాగా ఉంటారు, అన్నీ మర్చిపోతారని అభి అనటంతో అర్థం చేసుకుని ఆవిడ ఆత్మీయ స్పర్శకి నందుకి కూడా కళ్ళెమ్మట నీళ్లు తిరిగాయి. అభి వాళ్ళ తాతయ్య భార్యలా బయటికి వ్యక్తీకరించలేకపోతున్నాడు, కానీ తనలో తనే మదన పడిపోతూ అక్కడే నిలబడి నందు వైపే రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నారు. నానమ్మ, మీ ఇద్దరూ పోటీ పడి ఏడ్చింది చాలు, చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఎవరైనా ఏం జరిగిందో అనుకుంటారు, వెళ్దామా లోపలికి? అయ్యయ్యో పదమ్మా, స్నానం చేసి భోజనం చేసి పడుకుందువు గాని, ఎప్పుడు బయలుదేరావో ఏంటో, రేపొద్దున్న నిదానంగా మాట్లాడుకుందాం అంటూ నందు చేతుల్ని పట్టుకొని తనతో పాటు లోపలికి తీసుకొచ్చారు జానకమ్మ. ఆ అమ్మగారు అని నందు పిలవగానే జానకమ్మ, అమ్మగారా? అమ్మగారేంటి, మీ అమ్మ నేనేమవుతానో చెప్పలేదా నీకు అనేసరికి నందుకి ఏం మాట్లాడాలో తెలియక గుటకలు మింగుతూ అభి వైపు చూసింది. ఆ చూడు నందు, నన్ను ఎలాగూ బావా అని పిలవడం నీకు ఇష్టం ఉండదు, కనీసం అమ్మమ్మ తాతయ్య అని వాళ్ళని ప్రేమగా పిలవలేవా అని కోపంగా అడిగాడు. ఇండైరెక్ట్గా వాళ్ళని అలా పిలవమంటున్నాడని నందుకు అర్థమైంది. బండవెదవా, అమ్మాయితో ఇలాగైనా మాట్లాడేది? చూడు నువ్వు అరిచేసరికి ఎలా బెదిరిపోయిందో అంటూ నందుని దగ్గరికి తీసుకుంది జానకమ్మ. అది బెదిరే రకం కాదు, బెదరగొట్టే రకం. నీకు కొన్ని రోజులయ్యాక తెలిసిద్ది కదా నానమ్మ. ఏం నానమ్మ, నేను బండ వెదవనా అని కోపం నటిస్తూనే వాళ్ళ తాతగారి పక్కకెళ్ళి కూర్చున్నాడు అభి. అభి వాళ్లతో అంత చొరవగా మాట్లాడుతూ పెద్దాయన దగ్గరికెళ్ళి కూర్చోవడంతో కదలకుండా వాళ్ళందరినీ పెద్ద కళ్ళేసుకుని చూస్తూ ఉంది నందు. అమ్మమ్మ, నాతో పాటు నా ఫ్రెండ్ కూడా ఇక్కడ ఉండొచ్చుగా?
ఉండొచ్చు తల్లి, ఇది నీ ఇల్లు, నువ్వు నన్ను అడగాలా చెప్పు. ఏది ఎక్కడుందా అమ్మాయి? తన ఫ్రెండు అమ్మాయి కాదు నానమ్మ, అబ్బాయి. అబ్బాయా అని నోరు తెరిచి అడిగి ఎక్కడా అని ఆరగా చూశారు. నందు అంజీ ఉన్న వైపు చూపెట్టగానే పెద్దవాళ్ళిద్దరి ముఖాల్లోకి కొంచెం ఆశ్చర్యం చేరింది. కన్నా, దాన్ని ఇంట్లో ఉంచుకుంటే ఓనర్స్ ఏమీ అనరా అని అడిగారు జానకమ్మ. వాళ్ళు ఇక్కడుండరు కదా నానమ్మ, బయటెవరికి ఇబ్బంది కలిగించకపోతే పర్లేదులే. సరే అయితే రమ్మని చెప్పు నందు అంటూ నందుని లోపలికి తీసుకెళ్లి రాఘవయ్య గారి కాళ్ళకి దండం పెట్టించి గదిలోకి తీసుకెళ్ళింది జానకమ్మ. నందు అటు వెళ్ళగానే అభి అసలేమైందిరా అని అడిగారు రాఘవయ్య. తనకి తెలిసిన విషయాలు ఎంతవరకు వాళ్లతో చెప్పచ్చో అర్థం కాక, తాతయ్య నందుని పడుకోనివ్వండి, నేను మీకు అన్నీ చెప్తాను అంటూ సమాధానపరిచాడు. నందుకిచ్చిన గదిని చూసి ఆశ్చర్యపోయింది. అక్కడే అంజి కదలకుండా కూర్చునేసరికి ఏమైంది అని దగ్గరికెళ్ళింది. దానికి కదిలే ఉద్దేశం లేనట్టు అటూ ఇటూ చూసింది అంజి. నందు బ్యాగ్ అక్కడే పెట్టి వాళ్ళ నానమ్మ తాతయ్యకి ఎంతవరకు చెప్పచ్చో అని ఆలోచిస్తున్న అభి దగ్గరకొచ్చి చిన్నగా పిలిచింది. మాటే రానట్టు అంత నెమ్మదిగా పిలుస్తున్న నందు దగ్గరకొచ్చాడు అభి. వాళ్ళ తాతయ్య వీళ్ళనే చూస్తూ ఉండటంతో ఒక్కసారి గదిలోకి రమ్మని పిలిచింది. రామ్, వీళ్ళకి వర్కర్స్ ఉండటానికి అవుట్ హౌస్ లాంటివి లేవా? ఇలా వాళ్ళ ఇళ్లల్లో గదులే ఇస్తారా? ఆ మాట అడగగానే అభికి వాళ్ళింట్లో తనకి జరిగిన మర్యాద గుర్తొచ్చింది. ఒక్క నిమిషం బాధపడ్డాడు. వాళ్ళు మనల్ని సొంత వాళ్ళలా చూసుకుంటారు, మరి మీకు ఇంకా అనుమానం ఎందుకు? మరి ఇక్కడ మీ మరదలి వస్తువులేమీ కనపడటం లేదేంటి? నందు, అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎన్ని ప్రశ్నలు నందు. చూడండి, తను వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకుని పారిపోయింది, అందుకే లేవు. మీరు ఈ గదిలోనే ఉండండి, సరేనా? మరి ఇది టూ బెడ్రూమ్ హౌస్ కదా, నేను ఇక్కడ ఉంటాను, తాతగారు వాళ్ళు అక్కడ ఉంటారు, మరి మీరెక్కడుంటారు? నేను నేను ఎప్పుడో ఒకసారి వస్తానండి, ఒకటి రెండు రోజులు మాత్రమే ఇక్కడ ఉంటాను. ఉన్నప్పుడు అదిగో ఆ హాల్ ఉంది కదా, అక్కడ పడుకుంటాను, సరేనా? మీరు ఇక్కడ ఉండండి. సరేనండి. అయితే ఆ అమ్మమ్మ గారు అమ్మా నాన్న గురించి అడిగారు, నాకు తినడానికి ఏమైనా రెడీ చేస్తానని వెళ్ళారు. ఆవిడ పనమ్మాయికి ఇలా ఎదురు చేయటం ఏంటండి? నందు అని కోపంగా పిలిచి తన మీదకి వెళ్ళినట్టు దగ్గరికి వెళ్ళి, ఇంకోసారి పనమ్మాయి అన్నావంటే బాగోదు అని వేలు పెట్టి చూపించి బెదిరించాడు. నువ్వు వాళ్ళ మనవరాలివి, అర్థమవుతుందా?
అని కోపంగా చెప్పాడు. అభి గొంతులోని తీవ్రతకి బెదిరిపోయి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ తల అటూ ఇటూ ఊపింది. నందు ముఖంలో భయం చూడగానే నీరు కారిపోయాడు అభి. వెంటనే వెనక్కి జరిగి, చూడండి, మీరిలా పనమ్మాయి అన్నట్టు మాట్లాడితే మా ప్రేమలో లోపం ఉంది, అందుకే ఇలా అనుకుంటోంది అని వాళ్ళు గుండె పగిలి అని చేతులు పైకెత్తబోయాడు. అభి చేతుల మధ్యలోనే ఆపేసి, ఆహా వద్దొద్దు, ఇంకా అలా ఎప్పుడు అన్ను, మీరు కూడా ఇలా అనకండి, ఇంకా బయటికి వెళ్ళండి అని అభిని బయటికి పంపేస్తూ, అంజీ మనం ఇక్కడే ఉందాంలే, ఇంకా నువ్వు కూడా బయటికి వెళ్ళు అని ఇద్దరిని పంపించేసి ఫ్రెషప్ అవడానికి బాత్రూంలోకి వెళ్ళింది. అభి వంటగదిలో ఉన్న వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ, నందు దగ్గర అత్త వాళ్ళ గురించి ఏమీ అడక్కు, నందు పడుకున్నాక అన్ని విషయాలు నేను వివరంగా చెప్తాను. మేము బయట తినొచ్చాము, ఒక్క పాలివ్వు నందుకి చాలు నానమ్మ. నందు స్నానం నుండి వచ్చాక తన బ్యాగ్లో ఉన్న బట్టలు అలమరాలో సర్దుకొని వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిన పాలు తాగి నిద్రలోకి ఒరిగింది. తను నిద్రపోతుంది అని నిర్ధారించుకున్న అభి వాళ్ళ నానమ్మ తాతయ్య దగ్గరికి వచ్చి కూర్చొని, నానమ్మ తాతయ్య, నేను ఇప్పుడు చెప్పే విషయాన్నే మీరు ఎలా తీసుకుంటారో తెలీదు. ఇప్పుడు ఈ విషయాన్ని విని మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మీరు అనుకుంటున్నట్టుగా పావని అత్త వాళ్ళతో మాకు సత్సంబంధాలేమీ లేవు. నా చిన్నప్పుడు ఒకే ఒక్కసారి అమ్మ నాన్నతో కలిసి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మేము అక్కడ రెండు రోజులు ఉండుంటాము, అంతే గుర్తుంది. ఆ రెండు రోజుల్లో కూడా నాకు రెండు విషయాలు మాత్రం గుర్తు. ఒకటి, పెళ్లిపీటల మీద ఒళ్ళో బొమ్మను పట్టుకుని కూర్చున్న నందు ముఖం, తన మెడలో నేను కట్టిన తాలిబొట్టు. ఇది చెప్పగానే జానకమ్మ రాఘవయ్య గారు విస్తుపోయినట్టు చూశారు. ఏదైతే అదయిందని అభి తనకు తెలిసిందంతా వాళ్ళకి వివరించాడు. తన తల్లి నందుతో ఎందుకలా మాట్లాడిందో తెలియదు అని, నందుకిప్పుడు మనం తప్ప ఎవ్వరూ లేరని వివరించాడు. ఆ మాట వినగానే జానకమ్మ, ఏంటి పావని లేదా? నందుకి తల్లిదండ్రులిద్దరూ లేరా అంటూ అభిభుజాలు పట్టుకుని ఊపేస్తూ, దానికి అప్పుడే ఏమంత వయసు అయిపోయిందని అని ఒక్కసారిగా కింద చతికిల పడిపోయి బోరున విలపించసాగారు. ఇటు చూస్తే రాఘవయ్య గారి పరిస్థితి కూడా అలానే ఉంది. వాళ్ళ గుండెల్లో బాధ తీరే వరకు ఏడవనిచ్చాడు అభి. నానమ్మ తాతయ్య ఇలా ఉన్నారంటే నందు లెగిసి కంగారు పడుతుంది, కొంచెం సర్దుకోవాలి మీరే. మీరే ఇలా అయిపోతే నందు ఎలా తట్టుకుంటుంది చెప్పు. ఆ మాటలకి రాఘవయ్య కాస్త స్థిమితపడి, ఒంటరి ఆడిపిల్ల తన వాళ్ళని నమ్మి ఎంతో ఆశతో మీ దగ్గరకు వస్తే మీ అమ్మ అలా ఎలా మాట్లాడింది? మీ నాన్నకే కాదు మీ అమ్మకు కూడా డబ్బు పిచ్చి పట్టినట్టుంది. అలా కాదు తాతయ్య, అమ్మ దేనికో భయపడుతుంది, అది ఎందుకు అన్నది తెలుసుకోవాలి. అమ్మ మాట్లాడిన మాటల వల్ల తను నన్ను చూడ్డానికి కూడా ఇష్టపడలేదు, అందుకోసమే ఈ వేషంలో రావాల్సి వచ్చింది.
అది సరే, మరి ఇక్కడికెలా తీసుకొచ్చావు కన్నా అని జానకమ్మ అడిగింది. ఆ అది నానమ్మ అని గుటకలు మింగుతూ వాళ్ళిద్దరి వైపు భయంగా చూసి నందుకి తనేం చెప్పాడో వివరంగా చెప్పాడు. ఇంకా నానమ్మ కోపంగా చూస్తుండటంతో కళ్ళు మూసుకొని తిట్లు వినకూడదని రెండు చేతులతో చెవులు గట్టిగా మూసుకున్నాడు. వాడిని ఏమీ అనొద్దు అన్న భర్తభావం అర్థమయ్యి, బండోడా, మాకు మతిమరుపు పిచ్చి అని చెప్తావా అని భుజం మీద తట్టి చిన్నగా కోపం నటిస్తూ అడిగారు. సరేరా కన్నయ్య, నీ చిన్నప్పుడు జరిగిన పెళ్ళికి నువ్వు విలువివ్వాలని అనుకుంటున్నావా? నీకు తనంటే ఇష్టమేనా కన్నా? నానమ్మ, అంత చిన్నగా అడుగుతావేంటి నానమ్మ? తనంటే నాకు ఎంత ఇష్టమో. తను ఎలా ఉంటుందో తెలియకముందే చిన్నప్పుడే ఏర్పడ్డ బంధానికి అనుకుంటా నేను ఎక్కువగానే విలువిచ్చాను. అలానే తను కూడా ఇస్తుందని అర్థమైంది నానమ్మ. కానీ తనకి కొంచెం టైం కావాలి. తన మనసులో ఏముందో తెలుసుకుని తనని అపురూపంగా చూసుకోవాలి నానమ్మ. నందు వయసెంతో తెలుసా? మన చిన్ని కన్నా మూడు సంవత్సరాలు పెద్దది. తనకే తెలియని వయసులో మెడలో పడిన బరువుని చిన్నప్పటి నుండి మోస్తుంది. తను ఇన్నాళ్ళు ఏం బాధలు పడిందో మనకి తెలియదు. అది చాలదన్నట్టు ఇప్పుడు ఒక్కసారిగా నేను నీ బావని నిన్ను పెళ్లి చేసుకుంటాను, నా దగ్గరే ఉండు అంటే ఎలా చెప్పు? తన మనసు ఎలా సర్దుకుంటుంది? ముందు అమ్మ నందు విషయంలో ఎందుకు అలా మాట్లాడిందో కనుక్కోవాలి. నందుకి మనమంతా ఉన్నాము, తను ఒంటరిది కాదు అని తనకి తెలియాలి. అప్పుడు నా నందుని మీరెవ్వరు అవునన్నా కాదన్నా ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటాను. ఇంకా పెళ్ళెందుకు నానమ్మ, ఆల్రెడీ చేసేసుకున్నాను కదా ఇంకా అంటూ అభి ఊహాలోకంలోకి వెళ్ళిపోతుంటే జానకమ్మ నెత్తి మీద ఒక్క మొట్టికాయ వేసింది. ఒరే అభి, ఒకవేళ తనకి వేరే అభిప్రాయం ఉంటే ఎలారా? ఒకవేళ నువ్వు నచ్చలేదనుకో, అప్పుడెలా అని జానకమ్మ అభిని ఏడిపించడానికని అడిగింది. నానమ్మ, నేను నచ్చలేదనుకో, అభి మంచివాడు, నిన్ను రెండు కళ్ళల్లో కాదు, అవసరమైతే కళ్ళజోడు పెట్టుకొని నాలుగు కళ్ళతో అపురూపంగా చూసుకుంటాడని నువ్వే చెప్పి ఒప్పించాలి. అయినా నా నందు నన్నిడిచి ఎక్కడికి వెళ్తుంది నానమ్మ, నేను వదలనుగా. సర్లేరా బండోడా, ఇద్దరూ ఎలాగో అలా సంతోషంగా ఉంటే మాకు అదే చాలు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.